హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈరోజు
వీడియోనైతే సండే రొటీన్ vlog. ఇంకా ప్రొద్దున్నే ముగ్గు అయితే వేసిన, అలికి జల్లి ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈరోజు ఎట్లాగో సండే కాబట్టి పిల్లలందరూ ఇంటికాడనే ఉంటారు కదా, సో ఇంకా వాళ్ళకు ఫ్రీ అన్నట్టు ఇంకా మంచిగా ఆడుకుంటారు. మా ఇంటి ముందు ప్లేస్ అయితే ఇక అంతా ఖాళీగానే ఉంటుంది అన్నట్టు. ఇంకా ప్రొద్దున్నే ఇంకా క్రికెట్ ఆడడం అయితే స్టార్ట్ చేస్తారు హాలిడే ఉంటే. ఇంకా లేదంటే ఈ పాటికి స్కూల్కి వెళ్ళిపోతారు, ఒక్కళ్ళు కూడా ఉండరు ఇండ్లల్లో. ఇంకా చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇవైతే మా కోళ్ళు. ఇప్పుడైతే టైం ఎంత, ఎయిట్ అవుతుంది. ఎయిట్కి vlog స్టార్ట్ చేసిన అన్నట్టు. ఇంకా మా పిల్లలు కూడా ఇక ఇంటికాడ ఆట స్టార్ట్ చేసారు. సండే వచ్చిందంటే ఇక ఇంటికాడ అంగడి కూడా స్టార్ట్ అయ్యి తలనొప్పి కూడా ఎక్కువనే ఉంటుందిలేండి. ఈ రోజటి వీడియోలో కొన్ని మన ఛానల్ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడుర్రి. నచ్చితే చిన్న లైక్ వేయడం అయితే మర్చిపోకుర్రి, ఓకేనా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. మీ సపోర్ట్ అనేది నాకు ఎంతో అవసరం. ఇంకా మీకు చాలాసార్లు చెప్పిన కదా మాకు బియ్యం ఉండయని, అంటే మాకు పొలము అవేవి లేవు కాబట్టి పంట బియ్యం అయితే ఏముండయి, కొనుక్కొచ్చుకొని తినడమే. అయితే ఇంకా మొన్న వేరే వాళ్ళ దగ్గర ఒక క్వింటల్ బియ్యం అయితే తీసుకున్నాం, పంట బియ్యం కొనుక్కున్నాము. అవి ఒక ఫిఫ్టీ కేజెస్ తీసుకొస్తే అవి అయిపోయినాయి. నిన్ననైతే అసలు అన్నం లేక ఒక పూట చపాతీ చేసుకున్నాము. ప్రొద్దున కొన్ని అన్నం ఉంటే ఇంకా మా పెద్దోనికి స్కూల్ మందం అని అయితే పెట్టిన. మస్తు ఇబ్బంది అయింది. నేనైతే అట్లాంటి సిచ్యువేషన్స్ ఎన్ని ఫేస్ చేసినా తెలియదు. బియ్యం లేనప్పుడు ఇంట్లో పరిస్థితి ఎట్లుంటుందో, ఒక్కొక్కసారి ఉపవాసం ఉన్న రోజులు కూడా ఉన్నాయి. ఒక్కొక్కసారి రొట్టెలు తిని కడుపు ఖాళీ కడుపుతో ఉన్న రోజులు ఉన్నాయి. అవన్నీ ఫేస్ చేసిన. ఇంకా ఆ బియ్యం అయితే నిన్న సాయంత్రం తీసుకొచ్చిర్రు. ఇంకా పిల్లల కోసం నిన్న నైట్ అన్నం వండిన. ఇంకా బియ్యం బత్త నిన్ననే ఇప్పుంటే అయితే అవి చూసేసరికి అన్నీ పురుగు పట్టినాయి. అంత లక్క పురుగు ఉంటుంది కదా, సో పురుగు ఉందని చెప్పేసి ఇంకెండకైతే చెరుగుతున్న బియ్యం. నేనైతే ఎక్కువ చెరగను బియ్యము, అట్లనే పెట్టేస్తా. కానీ ఇవి పురుగు ఉన్నాయి కదా అని చెప్పి చెరుగుతున్నా. నాకైతే చెరగరాదు ఎక్కువ. ఎంతైనా కానీ కొంచెం పెద్దవాళ్ళు చేసినట్టు మనం చేయాలంటే కష్టం కదా, అట్లా అంతగానం రాదన్నట్టు పని. ఇంక ఇవి చెరిగేసి పోతలేవని చెప్పేసి నేను ఎండ కొడుతున్నది కదా అని కిందనన్నా పెడితే పోతాయేమో అని మంచిగానే ప్లాన్ వేసిన. కానీ ఏమైందంటే మాకు కోళ్ళు ఉన్నాయి కదా, కోళ్ళు బాగున్నాయి కాబట్టి అవి అక్కడ నిలబడ్డా సరే అస్సలు ఆగుతలేవు. బియ్యం కాడికి ఉరికత్తున్నాయి బియ్యం బుక్కడం కోసమని. ఇక మస్తు సేపు చూసిన ఆ ఎండకు పెడితే లక్క పురుగు పోతుందేమో అని చెప్పి. అయినా సరే ఇంకా అవి కోళ్ళు అక్కడనే ఉన్నాయి, ఇంకా అయ్యేటట్టు లేదని చెప్పేసి ఇంకా చక్కగా ఇంట్లోకి తీసుకొచ్చేసిన. అసలు బియ్యానికి పురుగు ఎందుకు పడుతుంది ఫ్రెండ్స్ చెప్పుర్రి. లేకపోతే పురుగు పట్టకు పట్టిన దానికైనా సరే ఏమన్నా పోవడానికి ఏమన్నా టిప్ ఉంటే చెప్పుర్రి, చూద్దాం ఒకసారి ప్రయత్నిస్తాం పోతుందేమో. నేనైతే నాకైతే తెలియదు, ఎందుకంటే ఎప్పుడైనా ఇప్పుడు నార్మల్గా బియ్యం పట్టించేటప్పుడు అందులో పాలిసో ఏదో ఏదో కలుపుతున్నారు కదా, అట్లయితే ఏం కాదు. కానీ ఇంకా చూద్దాం. ఇప్పుడైతే ఇంక అన్నం వండలే, ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి కానీ అన్నం వండలేదు, ఇంకా అన్నం వండాలి. ఇంకా ఈరోజు ఎట్లాగో పిల్లలకు స్కూల్ లేదు కాబట్టి కొంచెం తాత్పరంగా చేసుకుంటున్న పనులు. లేదంటే అసలు ఇంత తీరం ఉండనే ఉండదు, మొత్తం హడావడి ఆగం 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 ఉంటాయి పనులు. ఇంకా పెద్దోన్ని స్కూల్కి పంపించాలి, చిన్నోన్ని ఎత్తుకోవాలి, ఈయన్ని ఎత్తుకుంటూ అటు పనులు చేసుకోవాలంటే మస్తు కష్టం కదా. అందుకోసమే ఇంకా సండే వచ్చిందంటే కొంచెం తాత్పరంగా చేసుకుంటా పనులు అయితే. ఇంకా ఈ టమాటాలు మా అక్క పంపింది అన్నట్టు, కానీ ఇప్పుడు బాగా ఎర్రగా అయిపోయినాయి. ఇంకా ఇవి కర్రీ వండుదాము ఈరోజు, కూరకైతే అసలు ఏం లేకుండే. ఇంకా సండే రోజు మేము నాన్ వెజ్ అయితే తినము, వెజ్జే. అసలు సండే నేను నాన్ వెజ్ తిన, నేనే తిన అన్నట్టు. మా పిల్లల ఆటనైతే అసలు ఇంకా వాళ్ళతో నొర్రుకుంటా ఇటు వంట చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు అసలు ఉన్న అంగడే సరిపోదంటే ఇంకా లేని అంగడి కూడా తెచ్చి పెడతారు అన్నట్టు గట్ల ఉంటుంది. ఇంకా టమాటాలు అయితే నేను ఎక్కువ చాకుతో కొయ్యను, మాకు ఈలపీట అంటే కొడలు ఉంటాయి కదా, సో దాన్ని బట్టే ఎక్కువ కట్ చేస్తా. కానీ చూద్దాం ఈరోజు అని చెప్పి చాకు పట్టి కట్ చేస్తే ఆ చాకు అయితే మొత్తము ఖరాబ్ అయిపోయింది, మొండి వారిపోయింది. పిల్లలు దా అటు ఇటు అటు ఇటు వారేస్తే ఇంకా అస్సలు టమాటాలే కట్ చేస్తలేదు దాంతో అట్లా. అయితే ఇవి కట్ చేసేటప్పుడు నేను నాకు మస్తు సార్లు ఏమైందంటే, నిన్న వంకాయలు కట్ చేసిన, వంకాయ కూర వండేటప్పుడు ఆమడాల కాయలు అంటారు చూసారా, ఇట్లా ఒక వంకాయకు రెండు వంకాయలు రావడం, మూడు వంకాయలు, వాటిని మేమేమంటామంటే అమడాలు అంటాము. అట్లా వచ్చింది. నిన్న వచ్చింది అన్నట్టు. నిన్న వస్తే అరే ఇట్లా ఎందుకు వచ్చింది, కొయ్యచ్చో కొయ్యరా అని చెప్పి కొయ్యనైతే కోసిన కూర వండేటప్పుడు. అయితే ఈరోజు కూడా సేమ్ అట్లనే అయింది. టమాటాలు కట్ చేసేటప్పుడు రెండు టమాటాలు అట్లనే జోడ టమాటాలు అంటారు, ఇది ఆముడాల కాయలు, సో అట్లా వచ్చింది. ఇంకా నాకైతే అసలు వాటిలో వస్తే ఏం చేస్తారు ఫ్రెండ్స్ నాకు చెప్పుర్రి. అటువంటి అట్లా వస్తే ఏమంటారు అంటే మా పల్లెటూళ్ళల్లో వాటిని కొయ్యొద్దు, వాటిని కూర వండొద్దు అని అంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. ఇక నాకు మాత్రము వాటిని ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఏం చెయ్యం కాబట్టి నేనైతే కట్ చేసిన. మీరేం చేస్తారు, మీకు అట్లా కూరగాయలు కట్ చేసేటప్పుడు అట్లా వస్తే మీ సైడ్ ఏం చేస్తారు, మీ సైడ్ ఏమంటారు వాటిని అనేది అయితే చెప్పుర్రి. చూసిర్రు కదా, ఒక్కటే కాయకు రెండు టమాటాలు అన్నట్టు. ఇంగో ఇట్లుంది. నాకైతే భలే అనిపించింది. కొన్ని కొన్ని తెలియని విషయాలు కూడా మీతో చెప్పుకోవాలనిపిస్తుంది, మీరన్నా కొంచెం సజెషన్ ఇస్తారు కదా అని చెప్పేసి. ఇక కర్రీ వండడం అయితే స్టార్ట్ చేసిన. అంటే ఈరోజు మా డాడీ వేరే కాడికి వండు దొన్నమీన అంటారు సడా, అక్కడ మా పల్లెటూళ్ళలో దేవుని కాడికి పోతారు అన్నట్టు. సో ఈరోజు సండే కాబట్టి ఇంక అక్కడే డాడీ అయితే చికెన్ వండుకొని వస్తాడు అన్నట్టు. ఇంకా నేను ఎలాగో సండే నాన్ వెజ్ తినా కాబట్టి ఇంకా నాకు సరిపోతాయి కదా అని చెప్పి టమాటాలు కట్ చేసుకున్నా. ఈ ఖరాబ్ అయిన టమాటాలు ఎక్కువ రోజులు ఉంచినా సరే అవి కర్రీ బాగుండదు, గట్టిగా వేస్ట్ చేయడం ఎందుకు కదా, అందుకోసమే.
అయితే మన ఛానల్ గురించి నేను ఒక క్లారిటీ అయితే తెచ్చేసుకున్నా ఫ్రెండ్స్, మీతోనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. నేను దాదాపు వన్ మంత్ అవుతుంది ఈ ఒక్క విషయంతో సఫర్ కాబట్టి. ఎట్లా అంటే లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ ఏ వీడియోస్ చేయాలో అస్సలు అర్థమవుతలేదు. ఇప్పుడు నా సిచ్యువేషన్ ఎట్లుందంటే నువ్వు ఇలాంటి వీడియోస్ చేయి బాగుంటుంది, అలాంటి వీడియోస్ చేయి బాగుంటుంది అని చెప్పేవాళ్ళు లేరు, ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎవ్వరు లేరు, సపోర్ట్ లేరు. ఏదైనా సరే నా ఒక్కదాన్ని నా మైండ్లో ఓ ఇప్పుడు ఈ వీడియో తీయాలి అని అంటే ఆ వీడియో నేను షూట్ చేసుకొని పెట్టుకుంటా, కానీ నాకు సపోర్ట్ మాత్రం ఎవ్వరు లేరు. అట్లానే ఇప్పుడు యూట్యూబ్ అల్గారిథం ఏంటంటే షార్ట్ వీడియోస్ చేస్తే లాంగ్ వీడియోస్ పోవట్లేదు, లాంగ్ వీడియోస్ చేస్తే షార్ట్ వీడియోస్ పోవట్లేదు. నేను అట్లా ఇట్లా ఆలోచించి ఆలోచించి ఛానల్ మొత్తము నేనే డౌన్కి తెచ్చేసుకున్నా. ఆలోచించేసరికి అసలు వ్యూస్ మొత్తం పడిపోయినాయి. నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది. మొనిటైజేషన్ కాకముందే వ్యూస్ బాగా వచ్చినాయి, ఇంకా మొనిటైజేషన్ అయిన తర్వాతనే మొత్తము వ్యూస్ పడిపోయినాయి. మస్తు టెన్షన్ అవుతుంది నాకు, డాలర్స్ ఎప్పుడు కంప్లీట్ కావాలి అని పెద్ద టెన్షన్ అయిపోయింది. ఇంకా అందుకోసమే ఇక నేను నిన్న కమ్యూనిటీ పోస్ట్ పెట్టిన, చూసిరు కావచ్చు చాలా వరకు. కమ్యూనిటీలో పోస్ట్ పెట్టిన లాంగ్ వీడియో చేయాలా షార్ట్ వీడియో చేయాలని అంటే రిప్లైస్ చాలా మంది చాలా వరకు అయితే ఏం రాలేవు, కానీ వచ్చిన వరకు అయితే లాంగ్ వీడియో చేయక్క అని చెప్పి సజెషన్ ఇచ్చిర్రు. సో హ్యాపీ. ఇక మీరు చెప్పారు కాబట్టి ఇంకా నేనైతే ఈ రోజు నుంచి లాంగ్ వీడియోస్ చెయ్యాలి అని డిసైడ్ అయినా. ఇక ప్రతిరోజు ఈవినింగ్ సెవెన్ పిఎంకి ఖచ్చితంగా మన vlog వస్తుంది. ఏ రొటీన్ నా లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది అనేది మీకు చూపిస్తా అంతే. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తా, మంచి మంచి మీరు కామెంట్స్లో సజెషన్స్ ఇవ్వండి, ఖచ్చితంగా మంచి మంచి వీడియో చేయడానికి ప్రయత్నిస్తా. ఫస్ట్ అయితే డే బై డే పెడదాం అనుకున్నా, కానీ ఇప్పటి నుంచి అయితే ప్రతిరోజు నాకు కొంచెం పిల్లలతోని కొంచెం కష్టం అన్నట్టు వీడియోస్ ఎడిటింగ్ చేయడము, రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం అని. కానీ అయినా సరే తప్పది, ఏదైనా సరే హార్డ్ వర్క్ లేనిది నాకు మంచి సక్సెస్ రావాలి అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. మనం కష్టపడితేనే దానికి తగ్గ ఫలితం ఉంటుంది అని నేను అనుకుంటున్నా. సో హార్డ్ వర్క్ చెయ్యాలి, ఇంకా చెయ్యాలి, ఎక్కువ చెయ్యాలి, ఇది కాదు నేను చేసేది ఇంకెక్కువ చేయాలి హార్డ్ వర్క్ అని అయితే ఫిక్స్ అయిపోయినా. అందుకోసమే ఇంకా ప్రతిరోజు ఇక నాకు ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టేసుకుని అయితే డే ప్రతిరోజు వ్లాగ్స్ పెట్టేస్తాం మన ఛానల్లో. సో రొటీన్ వ్లాగ్సే, ఎందుకంటే మనము కొత్త కంటెంట్ చెయ్యాలి అని అంటే మనకు సపోర్ట్ ఎవరు లేరు, పిల్లలతో నాకు కూడా కొంచెం ఇబ్బంది కాబట్టి సో రొటీన్ బ్లాగ్స్ చేస్తా ఫ్రెండ్స్. ప్లీజ్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయరి, మీ అందరి సపోర్ట్ నాకు ఇట్లనే ఉండాలి అని అయితే కోరుకుంటున్నా. ఇంకా మీ సజెషన్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి, ఓకేనా? లాంగ్ వీడియోస్ ఓకేనా, మీకు ఇష్టమైనా చెప్పుర్రి. నేను ఫేస్ చేసిన ఒక విషయం మీతో షేర్ చేసుకుంటా.
నేను చాలామందికి వాళ్ళకి ఏ చిన్న డౌట్ వచ్చినా సరే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, మీకు తెలిసే కావచ్చు ఆ విషయం. నేను నా వీడియోస్ గురించి నేను ఎంతోమంది క్రియేటర్స్ని అడిగినా, అక్క ఎలాంటి వీడియో చేయాలి, షార్ట్స్ బెటరా లాంగ్ వీడియోస్ బెటరా అని నేను ఎంతోమంది క్రియేటర్స్కి మెసేజ్ చేసినా తెలియదు. అయినా సరే నాకు ఎవ్వరు కూడా రెస్పాన్స్ కాలేదు. నిజంగా మస్తు బాధ అనిపించింది నాకు ఆ ఒక్క విషయంలో. అందరూ మనలాగా ఉండరు అని అనిపించింది. కానీ ఎవరిదైనా ఒక్కతే బాధ కదా. సో ఎంత కష్టం ఉంటుంది యూట్యూబ్ అంటే ఒక క్రియేటర్కి తెలుసు, అయినా సరే అర్థం చేసుకోలేరు. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనిపించింది. మీరు కూడా ఇట్లాంటివి ఎప్పుడైనా ఫేస్ చేసిరా చెప్పురి. నాకైతే మస్తు బాధ అనిపించింది ఆ ఒక్క విషయంలో. ఇప్పుడు మ్యాటర్లకైతే వచ్చేద్దాం. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి వన్ అవుతుంది. సమ్మర్ కాబట్టి ఎండలు అయితే మస్తు ఎండలు కొడుతున్నాయి. ఇంకా అందుకోసమే ఇంకా మావాడు ఐస్ క్రీమ్ కావాలని ఏడిస్తే ఇంకా బాబు అయితే అక్కడ ఉన్నాడు, ఇంకా తీసుకురారా అన్నాక వాడైతే తీసుకొచ్చిండు. అక్కడికే నేను బయటకు వెళ్ళేసరికి వెళ్ళిపోయాడు అన్నట్టు. ఇంకా మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యిండు ఐస్ క్రీమ్ చూడగానే. నాకైతే చిన్నప్పటి మెమరీస్ గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు ఇట్లనే ఉండేటి అన్నట్టు, కలర్ కలర్ ఐస్ క్రీమ్లు. ఆ కలర్ చూడగానే నేను ఏ కలర్ కొనుక్కోవాలి, ఏ కలర్ కొనుక్కోవాలి, ఆ కలర్ కొనుక్కోవాలి అని వెతికేటోళ్ళం అన్నట్టు. కానీ నేనైతే ఎక్కువ రెడ్డే తినేదాన్ని. అప్పుడు ఇంకా గ్రీను, ఎల్లో, ఆరెంజు, ఇంకా మస్తు కలర్స్ ఉండేటివి. నాకు ఒక బుక్ ఎట్లుంది అని ఎట్లుంది? సూపర్ ఉందా? చిన్నోనికి ఏదైనా తినమనిస్తే మమ్మీ సూపర్ సూపర్ అనడానికి అలవాటు అయిపోయింది. ఇంకా ఇంతకుముందు చూస్తారు కదా ఫ్రెండ్స్, లైనింగ్ అయితే పిండేసి ఉల్లారేసిన అన్నట్టు. ఇంకెండనైతే మస్తు ఎండ కొడుతుంది. ఇంకా అది కూడా పాలిస్టర్ కాబట్టి తొందరగా ఉల్లారిపోయింది. నేను అది నానబెట్టేసి ఉల్లారేసి ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చేసరికి మంచిగా ఉల్లారిపోయింది. ఇంకా ఇది ఎందుకు ఏమిటి అనేది అయితే చెప్తా. స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నా ఈరోజు. ఇంకా ఎన్నెన్నో అనుకున్నా, ఎన్నో పనులు చేయాలని, కానీ ఇంకా ఏది కాలేదు. ఇంకా పోనీలే ఈరోజు స్టిచ్చింగ్ అన్న చేద్దామని చెప్పేసి ఇంకా మా చిన్నోడిని అక్కడ నుంచి వచ్చినాక ఐస్ క్రీమ్ తినబెట్టేసి పడుకోబెట్టిన. ఇంకా వాడి పడుకున్నాక ఇంకా ఇదో ప్రయత్నం చేస్తున్నా. లైనింగ్ తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది తెలియదు అసలు. ఇది తీసుకొని దాదాపు ఒక సెవెన్ మంత్స్ అవుతుంది కావచ్చు. అప్పటి నుంచి నేను అసలు స్టిచ్చింగే చేయలేదు. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లలో చూసిరు కావచ్చు. స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఈ డ్రెస్ వచ్చేసి దీనికి టూ ఫిఫ్టీ పడ్డది. ఇది ఎట్లా అని అంటే ఇక్కడికి బయటకు అమ్మస్తారు కదా ఊర్లల్లో, ఊర్లల్లో డ్రెస్ మెటీరియల్స్ తీసుకొని వస్తారు కదా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా అని చెప్పి. సో అప్పుడు తీసుకున్న సెవెన్ మంత్స్ బ్యాక్ తీసుకొని ఇంకా దీన్ని దాచిపెట్టేసిన. దీన్ని కుట్టడమే అవుతలేదు, మిషన్ కుడతలేను, ఇది అట్లనే పోతున్నది. అందుకోసమే ఈరోజు స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నా. దీనిలోనే ప్యాంట్ వచ్చింది, చున్నీ రాలేదు కానీ ప్యాంటు టాప్ వచ్చింది. ఇది మెటీరియల్ మనమే కుట్టుకోవడము. సో దీన్ని మొన్న రీసెంట్గా బయటకు వెళ్ళి జైచాలు పోయినప్పుడైతే ఇంకా లైనింగ్ తీసి తెచ్చుకున్నా.
ఈరోజు అయితే స్టిచ్ చెయ్యాలి అనుకుంటున్నా, అందుకోసమే ఇంకా అదైతే విండేసిన. ఈ టాప్స్ నేను నిన్న షార్ట్ వీడియోలో చెప్పిన కదా, two hundred one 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 హండ్రెడ్కి ఆఫర్లో తెచ్చుకున్నా అని చెప్పేసి. ఆల్రెడీ నేను వీటి గురించి లాంగ్ వీడియో కూడా పెట్టిన మన ఛానల్లో, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. తక్కువ బడ్జెట్. సో ఇంకా అవి కూడా సైడ్కి ఫిట్టింగ్ చేసేసుకున్నా. ఎన్ని డ్రెస్సులు పెండింగ్ ఉన్నాయో తెలియదు, ఇన్ని ఉన్నా కానీ అసలు నాకు ఏం లేవే అనిపిస్తుంది, ఎందుకంటే కుట్టుకోలేక. నా స్టిచ్చింగ్ మిషన్ గురించి చెప్పాలి అంటే ఇంకా దానికైతే పెద్ద స్టోరీయే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయరి చెప్తా. ఇది తీసుకొని నైన్ ఇయర్స్ అవుతుంది. దీన్ని కుట్టబట్టి అసలు ఒక వన్ మంత్ కూడా కుట్టాలి, మధ్యలో రిపేర్ అయిపోయింది. నైన్ ఇయర్స్ అంటే ఇంకా బాగా రోజులు గ్యాప్ కదా, అసలు మొత్తము ఖరాబ్ అయిపోయింది అంటే. ఇక చిన్నోళ్ళు కాబట్టి ఇంకా నేను మిషన్ కుట్టలేదు. కుట్టకపోయేసరికి అది మొత్తం అది మిషన్ రెగ్యులర్గా కుడితే బాగుంటుంది, రోజు ఆయిల్ వేసి. కుట్టకపోయేసరికి ఇక మొత్తం ఖరాబ్ అయిపోయిందని చెప్పి టూ త్రీ మంత్స్ బ్యాక్ రిపేర్కి ఇచ్చేసిన. రిపేర్కి ఇస్తే థౌజండ్ అయినాయి, థౌజండ్ పెట్టేసిన. ఆ రిపేర్కి ఇచ్చిన తర్వాత కూడా నేను దాన్ని అది ఎట్లా ఉంది అని కూడా కుట్టి చూడలేను. సో అంత బద్ధకం అట్లా వేసిన అన్నట్టు. ఇంకా అందుకోసమే ఇంకా నేను కుట్టిన సైడ్ ఫిట్టింగ్ పెట్టేసుకున్న కొన్ని డ్రెస్సులకు మిషన్ అయితే బాగుంది కదా అని చెప్పేసి ఈరోజు ఇంతకుముందు చూపెట్టినా కదా డ్రెస్సు, ఇంకా అదైతే స్టిచ్ చేద్దామని చెప్పి ఇంకా స్టార్ట్ చేసిన. నాకైతే ఇట్లాంటి డ్రెస్సులు అంటే మస్తు ఇష్టము. ఇప్పుడైతే మస్తు తక్కువ అయిపోయినాయి ఇట్లా మెటీరియల్స్, పాలిస్టర్ డ్రెస్సులు మస్తు తక్కువ అయిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు రెడీమేడ్ డ్రెస్సులు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి ఇట్లాంటి ఎవ్వరు కుట్టించుకుంటలేరు. కానీ ఇవే మస్తు స్ట్రాంగ్ ఉంటాయి. మనము టాప్స్ అవి అంటాం కానీ అవి అట్టేనే ఇనిగిపోతాయి. ఇవి ఎన్ని ఇయర్స్ వేసుకున్నా సరే అస్సలు ఖరాబ్ కావు, కలర్ కూడా పోదు. మనం ఎన్ని రోజులు వేసుకో ఐదారు సంవత్సరాల తర్వాత వేసుకున్నా సరే అస్సలు ఖరాబ్ కావు. సో అంత బాగుంటాయి అన్నట్టు డ్రెస్సులు. ఇంకా అవి వేసుకొని వేసుకొని మనకే విసుగొచ్చేసి పాడేయడమే తప్ప అవి మాత్రం చినిగిపోవు. అదే టాప్స్ అనుకోర్రి, మనము ఇక ఎంత వేసుకోవాలి బాగున్నాయి అని అనుకున్నా సరే అవే ఖరాబ్ అయిపోతాయి అన్నట్టు మనం అనుకోకముందే. సో అంత స్ట్రాంగ్ అన్నట్టు ఇవి. ఇప్పుడైతే తక్కువ. మీలో ఎంతమంది ఇట్లాంటి ఇంకా వాడుతారు ఫ్రెండ్స్ చెప్పు డ్రెస్సులు.
ఏదైనా స్టిచ్డ్ దానికి రెడీమేడ్ దానికి డిఫరెంట్ ఉంటుంది కదా, సో అందుకోసమే
నాకైతే కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. టూ ఫిఫ్టీకి తీసుకున్నా నేను ఈ మెటీరియల్. ఓ ఇది అయితే డ్రెస్సెస్ కుట్టక చాలా రోజులు అవుతుంది, స్టిచ్చింగ్ చెయ్యక కూడా రోజులు కాదు ఇయర్స్ అవుతుంది.
నేనైతే
ఇంకా ఈ ఆది డ్రెస్ అంటే ఇది కొలత డ్రెస్ కూడా, ఇది రెడీమేడ్ డ్రెస్ కదా, అందుకోసమే కొలత సరిగ్గా వత్తలేదు. నా దగ్గరనైతే మెటీరియల్స్ అయితే లేవు, అవి ఎప్పుడో కొన్ని ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే అట్లాంటివి లేవు. ఇక అందుకోసమే దీంతో ప్రయత్నిస్తున్న కొలత వస్తుందా రాదా అని. ఎప్పుడెప్పుడు కుడతానా అని నేనే వెయిట్ చేస్తున్నా మీతో పాటు. స్టిచ్చింగ్ చేసినాక ఎట్లుంది అనేది అయితే నేను ఇక రేపటి వ్లాగ్లోనైతే మీతో షేర్ చేసుకుంటా. ఈరోజు వీడియోని అయితే ఇంకా ఇంతటితో ఎండ్ చేస్తున్నా. సో వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకుర్రి. ఇంకా వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. సో లాంగ్ వీడియోస్ చేయమంటారా కామెంట్ చేయరి, అది కూడా మీ సజెషన్ కూడా ఇవ్వుర్రి. సో రేపటి నుంచి ప్రతిరోజు ఇంకా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. సో చూడుర్రి, కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? సో మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. ఇంతవరకు ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Comment చేసి అయితే మర్చిపోకుర్రి.